డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బ్రహ్మపురి శ్రీ శిరిడి సాయిబాబా గోశాలలో శ్రీకృష్ణాష్టమి సందర్భంగా సత్సంగం, శ్రీకృష్ణ పూజ, గోపూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోలాటం, మంగళ వాయిద్యాలతో జనసందోహం నడుమ నామస్మరణతో పల్లకీ ఉత్సవం మరియు గొల్లవారిచే ఉట్టికొట్టే కార్యక్రమం జరిగాయి. అదేవిధంగా గోశాల నుండి బ్రహ్మపురి, పిల్లంక మరియు గోపులంక గ్రామాలలో సుమారు 15 చోట్ల గొల్లవారిచే ఉట్టికొడుతూ కార్యక్రమం వైభవోపేతంగా జరిగింది.
శుభలక్షణవంత బాలు భక్తి బాగన ఏలేదనే బాలు పవన మూర్తికి బాలు భక్తి బాగన ఏలే.
ఇస్కాన్ కృష్ణ మందిరాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో కృష్ణ జన్మాష్టమి కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధ నిర్వహించడం జరుగుతుంది. మరి పవిత్రమైనటువంటి కృష్ణనామాన్ని స్మరిస్తూ చిరుమర్మ గోపికలు చక్కగా ఆధ్యాత్మికమైనటువంటి కోలాటకానికి ఎంతో భక్తి భావం అందరూ ఆనందోత్సవాలు మునిగిపోతుండేవారు. పరమాత్మ యొక్క సాంగత్యంలో వారి సన్నిధిలో మొట్టమొదటి ఉత్సవం సభ నిర్వహణ చేసుకుని అనంతరం భక్తులందరూ కోరుతూ ఇప్పుడు మొట్టమొదటి ఉత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించొచ్చాము. మరి అవధూత మహాయోగి సీతారాం బాబు గారి యొక్క భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే.
మరి అలాగే ఆయన తిన్నగా రేపల్లికి చేర్చబడి మరి అంతర్జాతీయ కృష్ణ చైతన్య మరి ఎంతో భక్తి భావంతా కూడా భక్తి వారు పొంగిపోతారు. భగవన్నామాన్ని హరే రామ హరే కృష్ణ హరే అని చెప్పేసి అఖండ నామాన్ని స్మరిస్తూ అవుతుంటారు. కానీ ఇంకా మన నోరు రాదు సరిగ్గా. అది హృదయపూర్వకంగా వినమరుతూ భగవన్నామాన్ని గోవిందా గోవిందా ఓం దేవాయ
గోవింద గోవింద ఓం నమో వాసుదేవాయ
సాయి దేవాయ
సాయి దేవాయ
ఓం నమో భగవతే.
ఓం నమో భగవతే వాయ.